గట్టిగా ఏ వద్దు సార్, స్నేహితులతో వద్దు సార్, వద్దు సార్, నా జీవితం పాడైపోయింది సార్. లేదు లేదు, అందరి స్నేహితుల్లాగా కాదు, ఈ స్నేహితుడు నీకోసం ప్రాణం పెట్టిన స్నేహితుడు. ఎవరు సార్ ఆ స్నేహితుడు? ఆయననే నీ పేరుని నీ చరిత్రను మార్చే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. ఆయన అన్నమాట ఇదే గ్రౌండ్లో అదే స్థలంలో ఇమాన్యుయల్ అనే అయ్యగారిని కొడవళ్లతో చంపిన వ్యక్తిని. ఏం దేవుడండి! ఇదే గ్రౌండ్లో లూథరన్ అయ్యగారిని సార్, అదే స్పాట్ సార్, అదే స్పాట్, కొడవళ్లతో వచ్చిందాం. తాను రాగానే వద్దురా, నన్ను చంపొద్దురా అంటే మొదటిసారి బాధ అనిపించి వెళ్ళిపోయినాం సార్.